ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు Devi bagavatamలోని శంతను మహారాజు గంగాదేవి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో ప్రతీపుడు శంతనుడికి రాజ్య రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోయిన విషయం తెలుసుకున్నాము. మిగతాది ఈరోజు తెలుసుకుందాము. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని ఒక హెచ్చరిక విసిరి సూతుడు ప్రవచనం కొనసాగించాడు. శంతనుడు ధర్మతత్పరుడై రాజ్యం చేస్తున్నాడు. అతనికి మృగయా వినోదం పట్ల ఆసక్తి మెండు, క్రూరమృగాలను వేటాడి చంపడంలో దిట్ట. గంగా తీరాన ఒక హోరారణ్యంలో వేటాడుచుండగా సుందరాంగి కనిపించింది. రూప యౌవనశాలిని, చారుహాసిని, వరవర్ణిని. శంతనుడికి తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఆవిడే ఈవిడ, సందేహం లేదు అనుకున్నాడు. సౌందర్య మధురామృతాన్ని కన్నులారా గ్రోలుచున్నాడు. రెప్పవెయ్యకుండా చూస్తున్నాడు. తనివి తీరడం లేదు. తనువు పులకించింది. అణువణువున రోమకూపాలు ఉబికి బిసికి నిలుచున్నాయి. నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది సుందరాంగి. అవే కన్నులు, అవే చూపులు, అదే అనురక్తి మహాభిషుడుగా గుర్తించింది సుందరాంగి. శంతనుడు మాత్రం గంగాదేవిగా గుర్తించలేకపోయాడు. కానీ మధురంగా సాంత్వనంగా పలకరించాడు. సుందరాంగి, దేవకాంతవా మానవకాంతవా, నాగయుక్త గంధర్వాప్సరసలలో ఏ జాతి నీది? ఎవరైతే నాకేమి, ఇది ఇదే చిరునవ్వుతో, ఇదే అనురాగంతో, ఇలాగే ఇప్పుడే నా ధర్మపత్నిగా ఇతడు నన్ను గుర్తించలేదని గ్రహించింది గంగాదేవి. చెదరని చిరునవ్వుతో బదులు పలికింది. నృపోత్తమా, నిన్ను నేను ఎరుగుదును. ప్రతీప మహారాజు గారి పుత్రరత్నానివి. నీ వంటి వాణ్ణి పతిగా పొందాలని ఏ సతీ మాత్రం కోరుకోదు. అలాగే నీ మాట జవదాటను. అయితే నాదొక నియమం, నువ్వు మా పాటిస్తానని మాట ఇవ్వాలి. నేను ఏం చేసినా అది శుభం కానీ అశుభం కానీ నువ్వు ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు, నిందించకూడదు. నిషేధించినా నిందించినా నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఇది నా నియమం. అంగీకారమేనా అని అడిగాడు. మహాభిషుడి ప్రేమను తలుచుకొని ఒప్పుకున్న అష్టవసువుల అభ్యర్థనను మనసులో పెట్టుకొని ఇలా సమయం చేసింది గంగాదేవి. శంతనుడు అంగీకరించాడు. సుందరాంగితో రాజధానికి చేరుకున్నాడు. ధర్మపత్ని చేసుకున్నాడు. నిత్యోత్సవంగా, నిత్యవసంతంగా, నిత్యనూతనంగా రోజులు పరిగెడుతున్నాయి. అతడి అంతరంగాన్ని గుర్తించి అలరిస్తుంది గంగాదేవి. శశిపురంధరుల్లా లక్ష్మీనారాయణుల్లా కీర్తిస్తున్నారు. సంవత్సరాలు అజలేకుండా దొర్లిపోతున్నాయి. గంగాదేవికి నెలమసిలింది. పుత్రుణ్ణి ప్రసవించింది. నెత్తురుగుడ్డును పొత్తిగుడ్డలతో తీసుకువెళ్ళి నిర్దాక్షిణ్యంగా నదిలో వదిలివేసింది. రెండు మూడు నాలుగు ఏడుగురిని అంతే చేసింది. మనలోనే బాధపడ్డాడు తప్ప శంతనుడు కిమ్మనలేదు. ఎనిమిదవసారి గర్భవతి అయింది. రాజు ఆలోచనలో పడ్డాడు. నా వంశం నిలబడుతుందా? ఏడుగురిని గంగపాలు చేసింది. ఇది ఎనిమిదవ గర్భం. వారించకపోతే ఈ పుట్టబోయేవాణ్ణి అంతే చేస్తుందేమో. వారిస్తే విడిచి వెళ్ళిపోతుంది. ఏం చెయ్యను? తొమ్మిదవ గర్భం వస్తుందో రాదో. వస్తే మాత్రం ఈ పాపాత్మురాలు నిలవదీస్తుందని, బిడ్డను బతికిస్తుందని హామీ ఏమిటి? ఎలాగైనా సరే వంశం నిలబెట్టుకోవాలి. ఇప్పుడే ప్రయత్నించాలి. బిడ్డ పుట్టగానే అడ్డుపడాలి. గంగలో కలవనివ్వకూడదని శంతనుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎనిమిదవ శిశువుగా ద్యువు అష్టమ వసువు జన్మించాడు. ఇతడు దీర్ఘకాలం మానవుడుగా ఉండిపోవాలని వశిష్ఠుడి యొక్క శాపం. యథావిధిగా గంగాదేవి పసిబిడ్డను తీసుకుని నదికి బయలుదేరింది. శంతనుడు చూశాడు. పరుగు పరుగున వచ్చి కాళ్లపై పడ్డాడు. ఈ ఒక్క పుత్రుణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టు, పెంచుకుంటాను. ఏడుగురిని నీళ్లల్లో వదిలేశావు. నీకిచ్చిన మాటకు కట్టుబడి అడ్డు చెప్పలేదు. ఈ పుత్రశోకం భరించలేకపోతున్నాను. నా గుండెలు పగిలిపోయేటట్టున్నాయి. దయచూడు, కరుణించు, వీణ్ణి ఒక్కడిని దక్కించు, నా వంశం నిలబడుతుంది. ఈ ఒక్క ఉపకారము చెయ్యి చాలు. ఆ పుత్రస్య గతిర్భాస్తి అన్నారు. అందుకని ఇంతగా కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలుకుంటున్నాను సుందరాంగి, అనుగ్రహించు. గంగాదేవి వినిపించుకోలేదు. ముందుగే ముందుకే అడుగు వేసింది. శంతనుడి దుఃఖము క్రోధంగా మారిపోయింది. ఉగ్రుడయ్యాడు. నిప్పులు చెరిగాడు. కఠినాత్మురాలా, నరకానికైనా వెరవ వెరవని పాపాత్మురాలా, ఏ పాపిష్టి వంశంలో పుట్టావు? కన్నబిడ్డల్ని కడతేర్చుకుంటున్నావు. మానవుల్లోనే కాదు ఏ జాతుల్లోనూ ఉండవే. నువ్వు అసలు ఆడదానివేనా? తల్లి పేగు ఉందా? ఎలా తెంచుకోగలుగుతున్నావే రాక్షసి? ఉంటే ఉండు, పోతే పో. వంశ వినాశనానికి దాపురించావు. పిల్లవాడిని మాత్రం తీసుకెళ్లడానికి వీలు లేదు అని అసిరాడు. అయినా గంగాదేవి ఆగలేదు. రుసరుసా చూసింది. ఒక్క నవ్వు అదోలా నవ్వింది. నడుస్తూనే బదులు పలికింది. శంతను, ఈ బిడ్డ నాకు కావాలి, నీకు ఇవ్వను. అడవుల్లో పెంచుతాను. నువ్వు మాట తప్పావు, నాకు అడ్డు చెప్పావు, నిందించావు. అందుచేత నిన్ను విడిచి ఇదిగో ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు నాదొక మాట జాగ్రత్తగా విను. నేను గంగాదేవిని. పూర్వజన్మలో నువ్వు మహాభిషుడివి. మన అనురాగ బంధము అడవిలో కాదు, అలనాడు సత్యలోకంలో నువ్వు గుర్తించలేకపోయావు. సరే, ఆ సంగతి అలా ఉంచు. అష్టవసువులు వశిష్ఠ శాపానికి గురి అయి నన్ను తల్లిగా అభ్యర్థించారు. ఆ దేవకార్యం కోసం నేను నీకు ధర్మపత్ని అయ్యాను. ఏడుగురిని శాప విముక్తులు చేశాను. ఈ బిడ్డడు అష్టమ వసువు. వీడు దీర్ఘాయుష్యు దీర్ఘాయువు. తల్లి లేని బిడ్డడు బతకడు, బతికినా ఆరోగ్యంగా ఉండడు. అందుచేత నేనే తీసుకువెళ్ళి పెంచుతాను. యువకుడయ్యాక నీకు అప్పగిస్తాను.
ఇతడు అష్టమ వసువు, గంగాపుత్రుడు, గాంగేయుడు, బలాధికుడు, మహావీరుడు అవుతాడు. అంచేత దుఃఖించకు. మనం కలుసుకున్న అడవిలోకే ఆ చోటికే తీసుకువెడుతున్నాను. ఈ మాటలు చెప్పి శంతనుడికి కాసింత ఉపశమనం కల్పించి గంగాదేవి అదృశ్యమయ్యింది. భార్య విరహము, పుత్ర విరహము బాధిస్తున్నా నేను నిమిత్తమాత్రుణ్ణి అనుకున్నాడు శంతనుడు. ధైర్యం చెప్పుకున్నాడు. రాజ్యపాలనలో మునిగిపోయాడు. కాలం గడుస్తుంది. ఒకనాడు వినోదం కోసం వేటకు బయలుదేరాడు. తిరిగి తిరిగి గంగాతీరం చేరుకున్నాడు. అదే అడవి, అదే చోటు. ఒక యువకుడు స్ఫురద్రూపి, ఆజానుబాహు విలువిద్యను అభ్యసిస్తూ కనిపించాడు. శంతనుడు గుర్తించలేకపోయాడు. పాత సంగతులు ఏవీ అతడికి స్మరణలో లేవు. అన్నీ మరిచిపోయాడు. వయసులో ఉన్నప్పటి మన్మధుణ్ణి తలపిస్తున్నాడు ఆ యువకుడు. అతడు ధనుర్విద్యా కౌశలము, బాణప్రయోగ లాఘవము మానవ మహావీరులకే కాదు దేవదానుష్కులకు కూడా అసంభవం. శంతనుడు ఇలా ఆశ్చర్యపోతూ నిలబడి తదేక దీక్షగా చూస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. చాలాసేపటికి ఆ యువకుడు తన అభ్యాసం ఆ పూటకు ముగించాడు. శంతనుడు స్పృహలోకి వచ్చి ఆ యువకుణ్ణి సమీపించి ఆర్ద్రంగా ఆప్యాయంగా పలకరించాడు. నాయనా, ఎవరి అబ్బాయివి అని అడిగాడు. ఆ యువకుడు జవాబు చెప్పకుండా అటూ ఇటూ బాణాలు వేసుకుంటూ మాయమయ్యాడు. శంతనుడికి దిగులు పట్టుకుంది. ఎవరో ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలం పెరిగింది. గంగాదేవిని స్మరించాడు, స్తుతించాడు. ప్రత్యక్షమైంది. మితంగా శుచిస్మితంగా పలికింది. రాజేంద్ర, వీడు నీ కుమారుడే, అష్టమ వసువు గాంగేయుడు. వశిష్ఠుల వారి దగ్గర వేదశాస్త్రాలు అభ్యసించాడు. ధనుర్వేదములో మరీ ప్రవీణుడయ్యాడు. పరశురాముడికి ఎంత విద్య వచ్చునో ఇతడికి అంతా వచ్చు. ఇప్పుడింక నీ పుత్రుని నీవు తీసుకువెళ్ళవచ్చు. నీ వంశానికి కీర్తికారకుడవుతాడు. మంచి బాలుడు అనిపించుకుంటాడు. నిన్ను ఆనందింపజేస్తాడని చెప్పి గాంగేయుణ్ణి పిలిచి తండ్రికి అప్పగించి గంగమ్మ అదృశ్యమైంది. శంతనుడు మురిసిపోతూ కొడుకుని కౌగిలించుకొని శిరస్సు మూర్కొని రథమెక్కించుకొని రాజధానికి తిరిగి వచ్చాడు. గజోత్సవం జరిపించాడు. మంచి రోజు చూసి మంత్రి, పురోహిత, సామంత, దండనాయక, పౌర జానపదులను అందరినీ ఆహ్వానించి కొడుకును పరిచయం చేసి యౌవరాజ్య పట్టాభిషేకుని చేశాడు. పుత్రుని గుణగుణాలను, శౌర్య పరాక్రమాలను ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసుకుంటూ సంబరపడిపోతున్నాడు. ఇక జాహ్నవిని తలపైనా తలవలే తలవనైనా తలవలేదు. శౌనకాది మహామునులారా, గాంగేయుడు జననం విన్నారు కదా. ఇక మహారాజు శంతనుడు దాశపుత్రి మత్స్యగంధిని ఎప్పుడు వివాహం చేసుకున్నాడు, ఎలా చేసుకున్నాడు? ఈ సందేహాలకు సమాధానం మిగిలిపోయింది, చెప్పేస్తాను. రేపటి వీడియోలో తెలుసుకోండి.